ఈనాటి ఎంఆర్పిఎస్ ఉద్యమకర్తలకు, ఉద్యమ నాయకులకు, అదేవిధంగా ఉద్యమ కార్యకర్తలకు, వివిధ సంఘాల నాయకులందరికీ కూడా ఎంఆర్పిఎస్ తరఫున ఉద్యమ అభినందనాలు. అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంలో ఉన్న రిజర్వేషన్లు ఒక వర్గమే అనుభవించడం జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన్యశ్రీ మంద కృష్ణ మాదిగ గారు నవయుగ అంబేద్కర్గా ఒక చరిత్ర సృష్టించి ప్రపంచం అందరికి కూడా తెలిసే విధంగా న్యాయపరంగా పోరాడి న్యాయమైన కోరికలను సాధించి ఈరోజు మాదిగ జాతి అందరికి కూడా ఒక పునర్జన్మ అనేది ప్రసాదించారు. ఆ పునర్జన్మను కూడా మనం అందరము మన బిడ్డలకి అందించి, బిడ్డలందరిని కూడా చదివించి ఆ బిడ్డల భవిష్యత్తుకి మనం పునాది వేయాలి. మన్యశ్రీ మాదిగ గారు సాధించిన ఈ రిజర్వేషన్ ఫలాలను అట్టడుగు వర్గాలైన మన మాదిగులకు, మాదిగుల ఉపకులాలకు అందరికి కూడా అందే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
విచ్చేసిన ఎంఆర్పిఎస్ ఉద్యమ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు, మన కుటుంబ సభ్యులకు, మాదిగ కుటుంబ సభ్యులకు నా నమస్కారాలు. 30 సంవత్సరాల క్రితం ప్రారంభమైన మాదిగ దండోరా ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు నేను చిన్నపిల్లోడిని, నాకు 16 సంవత్సరాల వయసు. ఈ ఉద్యమం స్టార్ట్ చేసినప్పుడు మాదిగ గూడాలకు వచ్చి ఉద్యమం చేయాలి, మాదిగ దండోరా పెట్టాలి, ఉద్యమాలు చేయాలి, ఇది కమిటీ వేయాలన్నప్పుడు చాలామంది ఎవరు వస్తారు ఎవరు రారని భయపడ్డారు. అలాంటి రోజుల్లో మీరు ఎవరు అంటే హరిజనులు అని చెప్పుకునే రోజు నుంచి మాదిగ గద్దల మోహన్ రావు మాదిగ అని బోర్డు పెట్టుకున్న వాళ్ళు మొట్టమొదటి నేను. అలా హైదరాబాద్ ప్రోగ్రాం జరిగింది, అప్పుడు మనం ఉద్యమం చేసాం. అలా 30 సంవత్సరాల నిరీక్షణ తర్వాత మొన్న 2024 ఎలక్షన్లో మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇచ్చిన మాట ప్రకారం మేము గెలిస్తే రిజర్వేషన్ చేస్తారని మాట ఇచ్చారు. దాన్ని తప్పక నెరవేర్చినందుకు మనందరం నమస్కారాలు తెలియజేస్తూ మీరు అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నాం.
మాదిగ ఉద్యోగుల సంఘం తరఫున మరి ఎంఆర్పిఎస్కి వెన్నుదండుగా ఉండి 2004 సంవత్సరం నుంచి కూడా మరి మేము ఉద్యమంలో కొంత మా సహాయం మేము చేస్తూ వచ్చాము. మరి సుప్రీంకోర్టు వారు 7 సభ్యుల ధర్మాసనం మరి ఎంఆర్పిఎస్కి అనుకూలంగా, వర్గీకరణకు అనుకూలంగా ఈ తీర్పు రావడం చాలా సంతోషకరం. ఈ తీర్పు రావడమే కాదు, ఇప్పుడు రేపు గవర్నమెంట్కి మన మెమోరాండాలు ఇవ్వాలి. వర్గీకరణ రిజర్వేషన్లో మనల్ని ఇప్పుడు తక్కువగా చూపించి మన రిజర్వేషన్ని తక్కువగా ఇచ్చే విధానంగా కనబడుతుంది. ఇక్కడ మాలలో ఎక్కువ ఉన్నారని చెప్పి మనకి రిజర్వేషను 6 చేయొచ్చు, లేదంటే 5 కూడా చేసే విధానంలో ఇక్కడ ఉన్నారు. కాబట్టి మనం గవర్నమెంట్కి రిప్రజెంటేషన్ ఇవ్వాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఈ సందర్భంగా ఉంది. మన మాదిగ బిడ్డలు భావితరాలు చాలా నష్టపోతారు. కాబట్టి గవర్నమెంట్కి మనం మెమోరాండాలు ఇచ్చి ఈ సుప్రీంకోర్టు తీర్పుని గౌరవించి మనకి మాదిగ బిడ్డలకి రిజర్వేషన్ ఫలాలు మనకి ఎక్కువ వచ్చేలాగున ప్రయత్నాలు చేయాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారాలు తెలియజేస్తూ.